మేడం, రాష్ట్రంలో గత ప్రభుత్వ పాలనకి, ఈ ప్రభుత్వ పాలనకి మీకైతే ఏమన్నా వ్యత్యాసం ఏమన్నా కనపడుతుందా?
చాలా కనబడింది. లాస్ట్ ఇయర్ అయితే గనుక చాలామంది ఉద్యోగాలు లేక, జాబ్స్ లేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడేంటంటే బాబుగారు వచ్చిన తర్వాత కొత్త కొత్త కంపెనీస్ పెడతారు అది ఇది అని చెప్పి చెప్తున్నారు. ఆళ్ళు పెట్టాలనే మేము కోరుకుంటున్నాము. చాలామందికి జాబ్స్ ఇస్తారని చెప్పేసి. వాళ్ళొచ్చారు గానీ వైసీపీ వాళ్ళు, వాళ్ళు చేసేదేం లేదు. జస్ట్ అంతా పైపైన కోటింగే వాళ్ళు నాకు తెలిసి. మొత్తం అంతకు మించి ఇంకేం లేదు వాళ్ళు. డైలాగ్స్ ఏయడం తప్ప ఏం చేయరు.
అంటే గత ప్రభుత్వంలో అయితే మేము కూడా వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చాం, ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి అయితే వాళ్ళైతే చెప్పుకుంటున్నారు. అది ఒక వాలంటరీ ఉద్యోగం అనేది ఎలా ఉంటుందంట మీకేం తెలుసు?
నేను విన్నాను. మాకు ఇంటి కింద అక్కే వాలంటరీ. అసలు పని చేపించుకుంటున్నారు గానీ డబ్బులివ్వడం తెలియట్లేదు వాళ్ళకి. అలాంటప్పుడు ఇంక పెట్టుకోవడం ఎందుకు? అదొక జాబా? కాదు కదా! పని ఎంత చేపించుకుంటున్నారో వాళ్ళు అదే అది జాబ్ అన్నప్పుడు వాళ్ళు పని చేపించుకుంటున్నప్పుడు వాళ్ళు ఎంత సాలరీ ఇవ్వాలో అంత సాలరీ ఇవ్వాలి కదా! కరెక్ట్ టైంకి. ఒక నెల ఇచ్చేస్తే సరిపోతుందా? కాదుగా.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీ విని ఎరగని రీతిలో జాబ్ మేళాలు అయితే పెడతా ఉన్నారు. అవి యువతకి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు?
చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు బాబుగారొచ్చారు అదే కంపెనీస్ పెడతా అని అంటున్నారు కదా! చాలా ఉపయోగపడతాయి. జగన్ పార్టీ అయితే అది వేస్ట్ అసల. నాకు తెలిసి అసలు వేస్ట్.
అంటే యువత కోసం మేము కూడా ఒక ఫిష్ ఆంధ్ర ఇలాంటి కంపెనీలు తీసుకొచ్చామంటున్నారు. ఇటువైపు వచ్చేసి నారా లోకేష్ వచ్చి ఒక క్వాంటము, ఒక హెచ్‌సీఎల్, ఒక గూగుల్ ఇలాంటి కంపెనీలు తీసుకొచ్చారు. ఆ కంపెనీలకి, ఈ కంపెనీలకి ఏమైనా తేడా ఉందంటారా?
తేడా అంటే ఉంది. వాళ్ళేంటంటే కంపెనీస్ తీసుకొచ్చారు. కొంతమందికే ఇచ్చారు. అందరికీ ఇవ్వాలి కదా! అందరూ ఒకటే కదా! సమానమే కదా! కానీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకున్నారు. ఇక్కడ అలా కాదు కదా! అందరూ ఒకటే. అందరూ ఒకలాగే ఉండాలని చెప్పేసి ఇస్తున్నారనమాట.
అంటే నారా లోకేష్ అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే మెగా డీఎస్సీ ఇస్తానని చెప్పి ఇచ్చారు. అయితే డీఎస్సీ ఇచ్చి కూడా ఎక్కువ మందికి ఇవ్వలేదు, మోసం చేశారు యువతని అని చెప్పి అయితే వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అన్న వాళ్ళు ఎన్నైనా బురద జల్లే వాళ్ళు ఎన్నైనా జల్లుతారు కదండీ!
అంటే రానున్న కాలంలో మంత్రి నారా లోకేష్ అయితే ఇంకా కంపెనీలు తీసుకురాబోతున్నారు, ఆహ్వానించబోతున్నారు. ఈ నేపథ్యంలో యువతకి ఇంకా ఏమన్నా ఎక్కువ అవకాశాలు వచ్చే ఇది ఉందంటారా?
ఖచ్చితంగా ఉందనే అనుకుంటున్నాను. నేనైతే తీసుకురావాలని కోరుకుంటున్నాను. పక్కాగా అయితే గనక జాబ్స్ కావాలండి. మా బాబుగారైతే ఇస్తారు.
అంటే రాష్ట్రంలో రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ అయితే నడవబోతుంది. అది ఎలా ఉంటదంటారు?
అవును అంటున్నారు. వేస్తే బెటరు. చాలామంది సఫర్ అవుతున్నారు. జాబ్స్‌కెళ్ళేవాళ్ళు గానీ, లేదా పనులు చేసుకునే వాళ్ళు కానీ, చాలా ఫ్రీగా అందరూ అదే కోరుకుంటున్నారు వెయ్యాలనే యువతంతా.
అంటే ఫ్రీ బస్ అనేది అసలు సాధ్యమయ్యేది కాదు. వీళ్ళు అలా చెప్తున్నారు కానీ ఏది సాధ్యపడేది కాదు అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. అది జరిగిద్దంటారా?
ఆగస్ట్ 15th నుంచి చెప్తున్నారు కదండీ! ఒకవేళ వాళ్ళు ఎయ్యకపోతే అప్పుడు మాట్లాడమని చెప్పండి. ముందే మాట్లాడకూడదు కదా! నోరుంది కదా అని చెప్పేసి అన్నీ వదిలేయకూడదు కదా!
అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి అనేది జరగలేదు అంటున్నారు. పథకాలన్నీ బాగానే అమలు అవుతున్నాయా?
అప్పులు చేసి వెళ్ళిపోయి అన్నీ కూల్ చేసి మొత్తం చేసి వెళ్ళిపోతుంటే ఒక్కోటి ఒక్కోటి తీర్చుకొని వస్తున్నారు కదా! ఇంకా ఏం చేయాలండి? ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నారు కదా! వాళ్ళేంటంటే అన్నీ చేసుకొని అన్నీ చేసేసి ఒక రౌడీ రాజ్యం అదంతా. దాని నుంచి బయటకు వచ్చాం కదా! కొంచెం టైం పడుతుంది.
అంటే ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చారు. మళ్ళీ ఏమన్నా అవకాశం ఏమన్నా ఉందా? 2029లో మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందా వైసీపీకి?
ఆ ఛాన్స్ ఇంకోసారి ఇవ్వమండి మేము. అస్సలు ఇవ్వము. యువత అయితే అస్సలు ఇవ్వదు.
అంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక యువత మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి, గంజాయి పెరిగిపోయింది అంటున్నారు.
పెరిగింది. మరి అంతకుముందు వదిలేశారు కదండి యువతని, అందరినీ వదిలేశారు. సో పెరుగుతుంది. ఇప్పుడు అలా కాదు కదా, మేమే చూస్తున్నాము మా ఏరియాస్లోకి నైట్ 10 కానీ 11 కానీ దాటితే అసలు ఎవరు ఉండట్లేదు. ఒకప్పుడు ఇలా కాదు, ప్రతిరోజు ఏదో గొడవ జరిగేది, ప్రతిరోజు ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా గంజాయిలు తాగేవాళ్ళు, అమ్మాయిల మీద నడుస్తుంటే అమ్మాయిల మీదకి వచ్చేవాళ్ళు. అవన్నీ ఇప్పుడు అలా ఏం లేదు. ఎప్పటికప్పుడు పోలీసులు ఉంటున్నారు, చక్కగా అంతా బాగుంటుంది ఇప్పుడు.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక హోంమంత్రి అనితా గారు అలాగే చంద్రబాబు గారు అయితే గంజాయిపై దృష్టి పెట్టారు. ఇంకా రానున్న కాలంలో రాష్ట్రాన్ని గాడిలో పెట్టే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి, ఉంటుంది. చూస్తున్నాం కదా, దానికి దీనికి అయితే కనుక చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఒక రౌడీ రాజ్యం అంతే, అంతకుమించి నేనేం చెప్పలేను ఇంకా ఆ వైసీపీ గురించి.
అంటే రాష్ట్రంలో అసలు ఆడబిడ్డలకు అనేది రక్షణే లేదు, మొత్తం కరువైపోయింది అంటున్నారు. ఒక మహిళగా మీరు ఎలా స్పందిస్తారు దానిపైన?
అది నిజమే, కాదనట్లేదు. ఏంటంటే కొంచెం మాకు సేఫ్ అండ్ సెక్యూరిటీ కావాలి, అది ఖచ్చితంగా. చాలా దాడులు అన్నీ జరుగుతున్నాయి. నైట్ ఇట్లా ఏడైతే ఇంట్లో వాళ్ళు చాలా భయపడుతున్నారు. ఒక అమ్మాయి ఇంటికి రాకపోతే ఎంత భయపడుతున్నారో పేరెంట్స్గా మాకు అర్థమవుతుంది. కొంచెం సేఫ్ అండ్ సెక్యూరిటీ మాకు కూడా కావాల్సింది, అది కూడా చూస్తారని కోరుకుంటున్నాం.
అంటే ప్రస్తుత ప్రభుత్వం అయితే ఆ రక్షణ కల్పించగలదంటారా?
అడిగితే ఖచ్చితంగా చేస్తుందండి, ఖచ్చితంగా.